పరిణామాలు గమనిస్తే మీకు ప్రజలు చక్కనైనటువంటి అధికారాన్ని ఇచ్చారు, మంచి పాలన చేయమని. మేము ఒక తరహా పాలన అందించాం. అంతకంటే బెటర్ అడ్మినిస్ట్రేషన్ మీరు ఇవ్వండి అని చెప్పి ప్రజలు మీకు అధికారాన్ని అప్పచెప్పారు. వెనుదిరిగి చూడనంతటి పెద్ద మెజారిటీతో మునుపెన్నడూ ఏ ప్రభుత్వానికి ఇవ్వని గొప్ప ల్యాండ్ స్లైడ్ విక్టరీ మీ ప్రభుత్వానికి ఇచ్చారు. ఆ విజయాన్ని పురస్కరించుకొని ఎంతో విజయవంతంగా మీరు మీరు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ కానీ, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేదు ఇతరత్రా అయినటువంటి హామీలు ఏమిచ్చారో ఆ హామీలన్నింటినీ అమలు చేసే రీతిలో మీరు పాలిస్తారని చెప్పి ప్రజలు ఎన్నో ఆశలతో ఎదురు చూశారు, ఎదురు చూస్తున్నారు కూడా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మీరిచ్చినటువంటి పాలన ఏమిటంటే, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే ఎక్కడ చూసినా హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, విధ్వంసం, నాయకులపై తిరుగుబాటు, అలాగే పార్టీ కార్యాలయాల ధ్వంసం. ఇవాళ హత్య జరిగింది సుబ్బారాయుడు గారిది, మొన్న జరిగిన రషీద్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, పుంకాను పుంకాలుగా వందలాది హత్యలు, దారుణమైన దాడులు. దీనికి ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ ఉండాలి కదా. హెడ్ బుక్ రాజ్యాంగంలో ఎక్కడా ఫుల్ స్టాప్ పెట్టాలని లేదా? ఏంటిది? మొత్తంగా ఆటవిక అరాచక పాలన కనిపిస్తోంది.
నేను గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నాను మంత్రిగా. కానీ ఇదేమి అరాచకము, ఇదేమి ఆటవికము ఆటవికం, ఇదేమి పైశాచికత్వం, ఇది గతంలో ఎన్నడూ జరగలేదు, ఇక ముందు జరుగుతుందని కూడా అనుకోవడం లేదు. అందుకే నిన్న మీరు చూస్తే శ్రీశైలం నియోజకవర్గంలో సీతారాంపురంలో సుబ్బారాయుడు హత్య, మన గుంటూరులో రషీద్, అలాగే ఎంపీ మీదను ఎక్స్ఎంపీ మీదను దాడులు, ఎంపీలనే కొడుతుంటే ఇంకా ఈ ఈ రాష్ట్రంలో సామాన్యుడికి రక్షణ ఎక్కడుంటుంది? ఒక ప్రజాప్రతినిధి, ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధినే మీరు కొడుతుంటే ఇక సామాన్యుడికి మీరేం రక్షణ ఇస్తారు? ఈ పరిస్థితుల నుండి రాష్ట్రం వెంటనే కోలుకోవాలని చెప్పి, మీరు ఈ దాడులను నిలిపివేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇదా పాలన, ఇదా రాజ్యాంగం అంటే, ఇదా అంబేద్కర్ కలలుగన్నటువంటి రాజ్యాంగ సారాంశం? మీరెన్నికై వస్తే మమ్మల్ని కొట్టడం, మేమెన్నికై వస్తే మిమ్మల్ని కొట్టడం, ఎక్కడికి తీసుకెళ్తున్నాం మనం రాజ్యాంగాన్ని? ఇది సరైనటువంటి పద్ధతి కాదని నేను హితవు పలుకుతున్నాను. అంతేకాదు, ఈ మన బడ్జెట్ పెట్టారు. ఏంటో బడ్జెట్ అండి? ఎవరైనా ఇలాంటి బడ్జెట్ సమావేశాలు పెట్టుకున్నారా? సరే, మొదటిసారి పెట్టుకున్నారంటే vote on account budget to release the grants, salaries మంచి చెడ్డ అన్నీ ఉంటాయి. మీరు పెట్టుకున్నారంటే అర్థం ఉంది. మీరు ఇవాళ రాష్ట్ర స్థాయిలో మూడు నెలల ఓటాన్ అకౌంట్కి వెళ్ళింది. రాష్ట్రం అసలు రాష్ట్రం మొత్తం బడ్జెట్ ఎంత?
అందులో ఆదాయాలు ఎంత, ఖర్చులెంత, రాష్ట్రానికి ఉన్న రుణాలు మొత్తం ఎంత, ఏ ఏ శాఖలకి ఎంత, ఏ ఏ పథకాలకు ఎంత ఖర్చు, ఇవంటి వివరాలు చెప్పాల్సి వస్తుందని ఈ ఎత్తుగడకు పాల్పడి ఏడు నెలల పాటు ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి వెళ్ళడం బహుశా భారతదేశ చరిత్రలో was never happened in the past, it will never be. ఏడు నెలల ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి మీరు ఇచ్చినటువంటి హామీలన్నిటికీ మంగళం పాడి మీరు చల్లగా చక్కగా శుతిమెత్తగా చెప్పించారు. మీరు మేము వీటన్నిటికీ రోడ్డు మ్యాప్ వేస్తాము. నారా లోకేష్ రోడ్డు మ్యాప్ వేస్తారా? ఏ రోడ్డు మ్యాప్ నాకు తెలియదు. సూపర్ సిక్స్కి రోడ్డు మ్యాప్ వేస్తారు. ఏంటో మరి చూద్దాం. రోడ్డు మ్యాప్ వేస్తా ఉన్నారు కదా రెండు నెలల్లో, ఆ మ్యాప్ ఎంతవరకు వస్తుందో, అదేం చేస్తారో చూడాలి. చంద్రబాబు ఎప్పుడు ఏం చేసినా డైరెక్ట్గా డైరెక్ట్గా పాలిటిక్స్ అయినా అంతే, పాలనైనా అంతే, అంతా వెనుక నుంచే. ముందుగా తాను ఒక కథనం సిద్ధం చేసుకుంటాడు, అనుకూల మీడియాకి ఇస్తాడు, వాళ్ళ అక్షరం పొల్లు కాకుండా మొత్తం వచ్చేసేస్తారు. ఇలా జరుగుద్ది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుద్ది, ఇలా జరుగుతుంది. అది కొంతకాలం ప్రజల్లో నానుద్ది. ఆ తర్వాత ప్రజలు చెప్తున్నారని చెప్పి అభిప్రాయానికి తెస్తారు. ఈ టార్గెట్ చేయాలని ఒక వ్యక్తిని కానీ ఒక వ్యవస్థను కానీ ఇలాగే విడిచిపెడతాడు, ఫీలర్స్ విడిచిపెడతాడు. దీన్నే ప్రెస్ లీక్స్ అంటారు. తన అనుకూలమైనటువంటి మీడియాకు ప్రెస్ లీక్స్ అంటూ విడుదల చేసి తాను ఏం చేయాలనుకున్నటువంటిది అందులో చెప్తాడు, చెప్పి చేస్తాడు. యాభై రోజుల్లో కూడా చంద్రబాబు చేస్తున్నది అదే, యాభై రోజుల్లో కూడా అదే చేస్తాడు.
ఓటాన్ అకౌంట్ విషయంలో తాను తనను తాను సమర్థించుకునేందుకు ఇదో ఎత్తుగడ ఎత్తుగడలో పోయాడు. చంద్రబాబు అధికారంలోకి రాగానే ఆయన చెప్పాడు, మొట్టమొదటి స్టోరీ ఏంటంటే రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసమైపోయింది, ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి ఉందని క్రమం తప్పకుండా ఈ కథను చెప్పుకుంటూ తన అనుకూల మీడియాకు రిలీజ్ చేస్తూ అదే చెప్పుకుంటూ వచ్చారు. నేను అసెంబ్లీలో అదే చెప్పాను. ఎన్నికల నుంచి ఎన్నికల దగ్గర నుంచి చంద్రబాబు అతని మీడియా ఈ రాష్ట్రాన్ని అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల అంచనా గుండెలు బాధేసుకుంటున్నారు. చంద్రబాబు సీట్లోకి లే వచ్చి లెక్కలు చూసేసరికి ఎన్ని పిల్లి మొగ్గలు వేసి ఎటు తిరగేసి చూసినా కనిపించడం లేదు. పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని చెప్పి పత్రికలు లీక్ చేశారు. పత్రికలకు లీక్ చేశారు. నంబర్ కాస్త చూసి గవర్నర్ గారి ప్రసంగం వచ్చేసరికి పది లక్షల కోట్లకు తగ్గించారు. It has come down up to ten lakhs crores. ఇలా గవర్నర్ గారి చేత కూడా అబద్ధాలు చెప్పిస్తారు. ఈ రాష్ట్రానికి సాక్షాత్తు గవర్నర్ ఒక ప్రథమ పౌరుడి చేత అబద్ధాలు చెప్ప చెప్పించడం అన్యాయమన్న ఆలోచన కూడా లేకుండా చేశారు.